హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అబుదాబిలోని President Palace, Royal President Palace అనేది నేను మీకు చూపిస్తాను. ఇదేంట్రా అంటే అబుదాబిలో one of the best visiting place అనమాట. ఒకసారి మనం చూడడానికి చాలా బాగుంటుంది. ఇది మామూలుగా విజిటర్స్కి కానీ లేదంటే రెసిడెన్సీకి కానీ ప్రైజెస్ అని ఉంటాయన్నమాట. ఎంట్రన్స్ టికెట్స్ అని ఉంటాయి. సో మీరు స్టార్టింగ్లో వీడియోలో చూసినప్పుడు ఒక క్యూ అనేది ఉంటుంది కదా, ఆ క్యూలో ఏంట్రా అంటే మనకి టికెట్స్ అని ఉంటాయి. సో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది మామూలుగా అడల్ట్స్కి అయితే సిక్స్టీ దిరమ్స్, కిడ్స్కి అయితే థర్టీ దిరమ్స్ అని ఛార్జెస్ చేస్తారు. ఒకవేళ మీకు ఫజా ఆఫర్స్ ఉన్నట్టయితే ఫార్టీ ఫైవ్ దిరమ్స్ అడల్ట్స్కి, ట్వంటీ వన్ దిరమ్స్ కిడ్స్కి అని ఛార్జెస్ పడతాయి. ఇది మీకు లోపలికి వెళ్ళేటప్పుడు చెక్ ఇన్ అనేది క్లియర్గా ఉంటుంది. సో చెక్ ఇన్ చేసిన తర్వాత మీకు అబుదాబి వీళ్ళు రాయల్ ప్యాలెస్ వాళ్ళు డైరెక్ట్ బస్సెస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఆ బస్సెస్ అనేవి మీరు ఎక్కిన తర్వాత డైరెక్ట్గా ప్యాలెస్ దగ్గరికి తీసుకొస్తుంది. ఈ ప్యాలెస్ చూడడానికి మనకు ఒక రాజకోట మాదిరిగా ఉంటుంది, కానీ ఇది రాజకోట కాదు. జస్ట్ మనకి వరల్డ్లో ఉన్నటువంటి బెస్ట్ మార్బల్ టైల్స్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ప్యాలెస్ని బిల్డ్ చేశారు. ఈ ప్యాలెస్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో మనకి లాంచ్ అయింది. ఇది చూడడానికి అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఏంట్రా అంటే విదేశాల్లో నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రెసిడెంట్లు కానీ కింగ్స్ కానీ వాళ్ళందరూ కూడా వచ్చి మీటింగ్స్ అటెండ్ అవ్వడానికి ఈ ప్రెసిడెంట్ ప్యాలెస్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఇది మనకి టూరిస్ట్ ప్లేస్గా కూడా ఉంది. ఇక్కడ చూసారంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ అనేది ఎలా ఉంది, ఈ యొక్క ఆర్కిటెక్చర్ ఎలా ఉంది. సో దీన్ని మీరు ఈ యొక్క కంప్లీట్ ఆర్కిటెక్చర్ని మీరు చూడొచ్చు. ఇందులో మనకి చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపో అంత అందంగా ఉంటాయి. కంప్లీట్గా క్లీన్గా భయంకరంగా ఉంటుంది అనమాట. చూడడానికి అద్భుతంగా ఉంటుంది. ఇది చూస్తున్న చూపు మనకి అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటాయి అన్నమాట. ఎంట్రన్స్లో మనకి ఎంటర్ అవగానే ఇక్కడ ప్రతి చోట కూడా సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు, మనల్ని మానిటర్ చేస్తుంటాడు. సో ఈ ప్యాలెస్ లోపల ఎక్కడ కానీ ఏం కానీ తినడం, జస్ట్ ఏదైనా డస్ట్ల కింద వేయడం అనేది జరగకూడదు. సో దానికోసం సెక్యూరిటీ అనేది క్లీన్గా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. సో ఎంటర్ అవుతానే మనకు అక్కడ ఒక ఫోటోషూట్ ఫోటోగ్రాఫర్ కూడా ఉంటాడు. ఫోటోషూట్ ఫోటో తీస్తారనమాట. ఈ ఫొటోస్ తీసుకోవడం వల్ల ఏంట్రా అంటే వాళ్ళు ఎక్స్ట్రాగా ఫైనల్లీ మీరు ఎగ్జిట్ అయ్యేటప్పుడు సో మీకు హండ్రెడ్ దిరమ్స్ లేకుంటే ఫిఫ్టీ దిరమ్స్ అని ఒక బుక్లెట్ పెట్టి ఫొటోస్ మీకు సేల్ చేస్తుంటారు అనమాట. ఇది చూ మాకు మామూలుగా తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉండొచ్చు. ఇందులో ఏంట్రా అంటే ఈ యొక్క విజ్ కంప్లీట్ లైట్ సెట్టింగ్స్ కానీ ఈ యొక్క మార్బుల్ విజిబుల్స్ కానీ అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. సో మెయిన్ మీరు ఎంటర్ అవుతానే హాల్ ఉంటుంది. హాల్లో మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకు ఒక జస్ట్ ఎంట్రన్స్ మారిగా ఉంటాయన్నమాట. సో మీరు ఏ సైడ్ వెళ్ళినా కూడా మళ్ళీ దీంట్లో మనకి మ్యూజియంస్ లైక్ లైబ్రరీ ఇలాంటివి చాలా ఉంటాయన్నమాట. సో ఒక్కొక్కటి మీరు వీడియోలో వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క డీటెయిల్స్ని మీరు పూర్తిగా చూడొచ్చు అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా! సో ఎలా డెకరేట్ చేశారో లైట్ సెట్టింగ్స్ కానీ అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఇందులో మొదటి మనకు స్టార్టింగ్ ఎంటర్ అవుతానే మెమరీ ఫ్రమ్ the palace అనేది ఉంటది. ఈ మెమరీ ఫ్రమ్ the palace అంటే ఏంట్రా అంటే ఒకప్పుడు రాజులు ఎలా ఉన్నారు, వాళ్ళ యొక్క కల్చర్ ఏంటి, ఎవరెవరు రాజులు ఉన్నారు, వాళ్ళ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో ఉంటది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ మనకి మీటింగ్ హాల్ అనమాట. సో ఇదేంట్లా అంటే ఏదైనా ఒక ప్రెసిడెంట్ అనేది అనౌన్స్మెంట్ అలాంటివి ఇచ్చేటప్పుడు స్క్రీన్ పెట్టి మనకి అనౌన్స్మెంట్స్ అనేవి ఇందులో వస్తూ ఉంటాయి. బేసిక్లీ ఇక్కడ న్యూసెస్, లోకల్ న్యూసెస్లో వాళ్ళు ఇక్కడ చూ చూడొచ్చు అనమాట. సో అదే విధంగా మిగతా వాటిని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది జస్ట్ ఇది ఒక మీటింగ్ హాల్. అందరూ కూడా మీటింగ్ మీటింగ్ రూమ్స్లలో మనం కూర్చున్నట్టు ఇక్కడ మనకి ప్రెసిడెంట్ ప్యాలెస్లో మీటింగ్ రూమ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తారనమాట. దీంతో పాటు మనకి డైనింగ్ హాల్స్, అలాగనే మనకి కంప్లీట్ మీటింగ్ రూమ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈ హాల్స్ అనేవి మనం క్లియర్గా చూడొచ్చు. దాని డెకరేషన్ కానీ, ఎలా కూర్చోవడం, అనౌన్స్మెంట్ చేయడం కానీ, లేక అలాగనే మనకి ఇక్కడ dining halls. So dining hall అనేది చాలా బాగుంటుంది, చూడడానికి అద్భుతంగా సెటప్ చేశారనమాట. సో ఈ డైనింగ్ హాల్సే కాకుండా ఇందులో మనకి చూడడానికి మనకి ఇక్కడ ఏంట్రా అంటే సో ఒక స్క్రీన్స్ ఉంటాయన్నమాట. స్క్రీన్స్లో ఏంట్రా అంటే కంప్లీట్ వ్యూస్ అని ఉంటాయి. అదే కాకుండా మనకి ఇక్కడ ఇచ్చినటువంటి కల్చర్, ఇక్కడ అబుదాబిలో ఉన్నటువంటి కల్చర్ ఏంటి, ఇక్కడ రాజులు ఇచ్చినటువంటి గిఫ్ట్స్ ఏంటి, ఇక్కడ యూస్ చేసినటువంటి ఓల్డ్ కాలంలో యూస్ చేసినటువంటి ఐటమ్స్ ఎలా ఉంటాయి, వాటి యొక్క గిఫ్ట్లు ఎలా ఇచ్చారు బై అదర్ కంట్రీ వాళ్ళు మనకి ఈ ప్రెసిడెంట్స్కి ఎలాంటి గిఫ్ట్లు ఇచ్చారు, అలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకి ఏమేమి అంటే వీళ్ళు యూస్ చేసినటువంటి లాంగ్వేజెస్ కానీ, లేకుంటే వాటికి సంబంధించి ఖురాన్ లాంటి బుక్స్ కానీ, సో వాళ్ళ కల్చర్కి సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇదేంట్రా అంటే నేను జస్ట్ మీకు వ్యూస్ మాత్రమే చూపిస్తున్నాను, కింద మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. సో రెండింటిని కూడా మర్జ్ చేసి చూపిస్తే లెంత్ ఎక్కువ అవుతుందని చూపించలేదు. సో ఇక్కడ ఏంట్రా అంటే ఇక్కడ వీళ్ళు యూస్ చేసినటువంటి ప్రెసిడెంట్స్ కానీ, రాజులు కానీ వాళ్ళు యూస్ చేసినటువంటి క్లాత్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయి.
సో ఇప్పటివరకు మీరు చూసినటువంటిది ఏంట్రా అంటే మెమోరియల్ ప్యాలెస్ అనమాట. అక్కడ ఏంట్రా అంటే ఖురాన్ అన్నీ కూడా ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంట్రా అంటే ఇక్కడ మనకి ఫోటో షాప్స్, తర్వాత మనకి లైబ్రరీ అనేది ఉంటుంది. ఈ లైబ్రరీ ఏంట్రా అంటే కంప్లీట్ మొత్తం బుక్స్ మనం చదవడానికి అయితే యాక్సెస్ ఉండదు. జస్ట్ మనం లైబ్రరీని విజిట్ చేయొచ్చు అనమాట. సో లైబ్రరీ తర్వాత సో అది లైబ్రరీ తర్వాత మనకి ఏంట్రా అంటే అవుట్ సైడ్ వాటర్ ఫౌంటైన్ అని ఉంటుంది అనమాట. ఇదేంట్రా అంటే ఈవినింగ్ మనకి చూడడానికి చాలా బాగుంటుంది. ఫోటో సెషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. దీంతో పాటు మనకి అవుట్ సైడ్లో మనకి చూడడానికి ఎలా అంటే సో అవుట్ సైడ్ సిట్టింగ్ క్యాఫిటేరియాలో బయట కూర్చొని టీ కాఫీ తాగడానికి అలాగా మనకి ఇక్కడైతే బిల్డింగ్స్ కనిపిస్తాయి. సో మామూలుగా ఇక్కడ ఏంటంటే ఫోటో షాట్స్ అన్నిటికీ బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే జస్ట్ ఫర్ షాపింగ్. ఇందులో ఏంటంటే యూఏఈకి సంబంధించి చాలా మెటీరియల్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. సో వీటిలో మనకు నచ్చినటువంటి ఐటమ్స్ మనం కొనుక్కోవచ్చు అనమాట. వాటికి మనం పే చేయొచ్చు. దీనికి ఆపోజిట్లో మనకి క్యాంటీన్ కూడా ఉంటుంది అనమాట. ఈ క్యాంటీన్లో ఏంటంటే మనం ఏమన్నా ఫుడ్ ఆర్డర్ అలాంటివి తీసుకోవచ్చు. ఎదురుగా ఉన్నది మనకి క్యాంటీన్ అనమాట.
సో క్యాంటీన్ నుంచి బయట వచ్చినాక మనకి ఇన్ కేస్ మీరు ఈవినింగ్ కానీ స్టే చేసినట్టయితే మనకి ఇక్కడ లైటింగ్ షో అనేది కనిపిస్తుంది. సో ఎవరైనా కానీ డే టైంలో వెళ్ళిన వాళ్ళు ఈ షోని మిస్ అయిపోతారు. సో నైట్ నైట్ టైం వచ్చిన వాళ్ళకైతే, ఈవినింగ్ వరకు ఉన్న వాళ్ళైతే ఈ షోని అయితే కంప్లీట్గా చూడొచ్చు. ఇవి ఆ, అన్ని అన్ని డేస్లో అయితే అవైలబుల్లో ఉండవండి. సో కొన్ని డేస్ మీటింగ్ డేస్లలో అయితే వాళ్ళు మనల్ని, I mean ఈ షోస్ని అలో చేయనియరు. సో రిమైనింగ్ డేస్లో మీరు ఈ షోసెస్ అనేవి చూడొచ్చు అనమాట. సో ఇవే కాకుండా యూఏఈకి సంబంధించి షోస్ కూడా ఉంటాయి, వాటిని కూడా చూడొచ్చు. సో ఈ ఛానల్ని ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కానీ యూఏఈ అబుదాబి విజిట్ చేయాల్సినటువంటి ప్లేసెస్ ఉంటే మేము ఇంకా కొన్ని ప్లేసెస్ని పోస్ట్ చేస్తుంటాం, చూడండి. Thanks guys.